అందరికీ నమస్కారం. అతి కష్టమైన పని అన్నిటికన్నా ముందు బై బ్రయన్ ట్రేసీ. నా పేరు Mohammad. కొత్త అలవాటు పెంపొందించుకోవడంలో 3 ని లు. దృష్టి కేంద్రీకరించటం, ఏకాగ్రత పెంచుకోవడం లాంటి అలవాట్లకి మీకు 3 ముఖ్య లక్షణాలు కావాలి. వాటిని మీరు నేర్చుకోవచ్చు. అవి నిర్ణయం, నియంత్రణ, నిశ్చయం. వీటిని ఇంగ్లీషులో 3 D లటారు. Decision, discipline, determination. ముందు చేసే పనిని పూర్తి చేసే అలవాటుని పెంపొందించుకోవాలన్న నిర్ణయం తీసుకోండి. 2. మీరు నేర్చుకోబోయే సూత్రాలను పదే పదే సాధన చేసేటట్టు మిమ్మల్ని మీరు నియంత్రణ చేసుకోండి. అప్పుడు అది మీకు తెలియకుండానే అలవడుతుంది. 3. మీరు చేసే ప్రతి పనిని దృఢ నిశ్చయంతో చేయండి. మళ్లీ కలుద్దాం. పుస్తకం చదివే టైం లేక ఇలా వినడం అనేది మంచి విషయం అని, ఇది మీకు నచ్చినట్లయితే నన్ను సపోర్ట్ చేయగలరని భావిస్తున్నాను.